వ్యవసాయ అవసరాలకు తగినంత యూరియా సరఫరా లేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. మెదక్ జిల్లాలోని చేగుంట మండల పరిధిలో మక్కరాజుపేట రహదారిపై రాస్తారోకో చేపట్టారు. నార్సింగి, రామాయంపేట, నిజాంపేట మండలాల పరిధిలోని రైతులు ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాలు, మన గ్రోమోర్ కేంద్రాల వద్ద యూరియా కోసం లైన్లో ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. యూరియా లేక పంట ఎదుగుదలలో ఇబ్బంది ఎదుర్కొంటున్నామని ఇప్పటికైనా అధికారులు స్పందించి యూరియా పంపిణీ చేయాలని రైతులు వేడుకుంటున్నారు. వ్యవసాయ అధికారి రాజనారాయణను వివరణ కోరగా డివిజన్ పరిధిలోని రైతులకు ఐదు వేలు మెట్రిక్ టన్నుల యూరియా అవసరముండగా ఇప్పటి వరకు నాలుగు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు యూరియాను సరఫరా చేశామని తెలిపారు. రైతులు నానో యూరియా వాడకం చేపట్టాలని సూచించారు.
రైతులకు అందించాలి, అందించాలి, రైతులకు అందించాలి, అందించాలి, యూరియా అందించాలి, అందించాలి, యూరియా అందించాలి, అందించాలి. C M C M C M C M C M C M C M అందించాలి, అందించాలి, రైతులకు అందించాలి, అందించాలి, రైతులకు అందించాలి, అందించాలి, రైతులకు అందించాలి, అందించాలి. సీఎం సీఎం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. C M C M C M C M C M C M. రైతులకు అందించాలి, అందించాలి, రైతులకు అందించాలి, అందించాలి, యూరియా అందించాలి, అందించాలి, యూరియా అందించాలి, అందించాలి. సీఎం.
C M C M C M C M C M C M అందించాలి, అందించాలి, రైతులకు అందించాలి, అందించాలి, రైతులకు అందించాలి, అందించాలి, రైతులకు అందించాలి, అందించాలి. సీఎం సీఎం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. C M C M C M C M C M C M.
కాకపోతే అక్కడ వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు అని క్వశ్చన్ చేస్తున్నాను. సాయంత్రం వస్తుంది, సాయంత్రం మార్నింగ్ లోపు ఖచ్చితంగా రాకుండా.
పది ఎకరాలు ఉంది, పది ఎకరాల భూమి కావాలి. మన సంచులు పది రెండు ఇరవై సంచులు కావాలి. మనిషికి ఒక్కటే ఇస్తుండు, మనిషికి ఒక్కటే ఇస్తుండు.
రెండు ఇవ్వమంటే ఒకటి ఇస్తుండు.
మేము ఆంధ్రాకి పోలే కదా. మరి ఏమన్నా కొంటే పోలీస్ స్టేషన్ రమ్మన్నారు, పోలీసు వాళ్ళు పట్టుకుంటామన్నారు, చెప్పారు.
ఏం లేకుండా ఇస్తారు?
ఏం లేకుండానే ఇవ్వాలని చెప్పారు పోలీసు వాళ్ళు. ఏమన్నా ఇస్తే పోలీస్ స్టేషన్ అంటే అలా పట్టుకుపోయి సీల్ చేస్తున్నారు.
విజ్ఞప్తి ఏంటంటే సార్, మేము రైతులకు నాట్లేసుడు ఏమో కానీ యూరియా లేక చాలా ఇబ్బంది అవుతుంది. గత వారం రోజుల నుంచి యూరియాగా తిరుగుతున్నా నేను. పొలం కలుపు తీసి పదిహేను రోజులు అవుతుంది సార్. పదిహేను రోజుల నుండి వారం పది రోజుల నుంచి యూరియాకే తిరుగుతున్నా సార్. యూరియా దొరకడం లేదు. ఎకరాకు ఒకటే బ్యాగ్ ఇవ్వడం జరుగుతున్నది. మరి ఎకరాకు ఒక బ్యాగ్ మాకు ఏం సరిపోతుంది? మరి యూరియా లేనిది పంట ఏడ దిగుబడి వస్తుంది? మాకు చాలా తిప్పలవుతున్నది. మరి వాళ్ళు అధికారులు మన మన రాజనారాయణ సార్ వాళ్ళ దగ్గరికి పోతే మీరు నానో యూరియా వాడండి అని అంటారు వాళ్ళు. మరి నానో యూరియా వాడితే మాకు దాంతో చాలా బాధాకరం ఉన్నది. మరి వెనక డబ్బు వేసుకొని ఇరవై కిలోలు ముప్పై కిలోలు వెయిట్ వేసుకొని బురదలో దిగి కొట్టాలంటే చాలా ఇబ్బంది ఉన్నది సార్. దయచేసి గవర్నమెంట్ దీని మీద తొందరగా చర్య తీసుకొని మాకు తగు తగుపది యూరియా పంపించాలని కోరుతున్నాం సార్. ఇది రాష్ట్ర ప్రభుత్వము తప్పుదారా, కేంద్ర ప్రభుత్వం తప్పుదారా, కానీ మాకు మాత్రం యూరియా ధర ఈ రైతాంగానికి చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి దయచేసి యూరియా పంపించాలని గవర్నమెంట్కు కోరుకుంటున్నాం సార్ మేము.
రామాయంపేట వ్యవసాయ పరిధి డివిజన్లో దాదాపుగా సుమారుగా ఐ యాభై వేల ఎకరాల్లో వివిధ పంటలు వరి, మొక్కజొన్న, ప్రత్తి, ఇతర పంటలు పండే అవకాశం ఉన్న నేపథ్యంలో మనకు ఖరీఫ్ సీజన్కు గాను ముందస్తుగానే మనము ఎరువులకు సంబంధించిన ప్రణాళిక కోసం ఉన్నతాధికారులకు ఐదు వేల రెండు వందల తొంభై ఒకటి మెట్రిక్ టన్నుల యూరియా అవసరం పడుతుందని నివేదిక పంపించడం జరిగింది. దానికి అనుగుణంగానే నాలుగు వేల ఒక వంద తొంభై ఏడు మెట్రిక్ టన్నుల యూరియా ఇప్పటివరకు సప్లై చేయడం జరిగింది. ఇంకొక వారం రోజుల్లో, ఇంకా పది రోజులు మనకి ఇంకా అవకాశం ఉన్నాయి కాబట్టి ఈ వారం పది రోజుల్లో మనకు మిగతా క్వాంటిటీస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని కోరడం జరుగుతుంది. ముఖ్యంగా మొక్కజొన్న విస్తీర్ణం పెరగడము, కంటిన్యూస్గా వర్షాలు పెరగడం వల్ల యూరియాకు డిమాండ్ ఉన్న నేపథ్యంలో రైతులు తమకు దొరకదనే అపోహతోని గుంపులు గుంపులుగా రావడం జరుగుతుంది. రైతులు ఎలాంటి ఆందోళన పడవద్దు. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ రైతులకు ఇబ్బంది లేకుండా ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు ఈ సాంప్రదాయ పద్ధతమైనటువంటి యూరియానే కాకుండా మనకు మార్కెట్లో నానో యూరియా అనేది మనకు అందుబాటులో ఉంది. దీనిపైన కూడా వాడకం పైన వ్యవసాయ శాఖ దృష్టి పెట్టి రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నానో యూరియా అనేది కేవలం అతి తక్కువ ధరతో ఒక బస్తా యూరియాలో ఎంతైతే పోషకాలు ఉంటాయో ఈ నానో యూరియా బాటిల్లో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు ఇది పిచికారీ చేసుకోవాల్సిందిగా రైతులకు విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నాము. దీన్ని పిచికారీ చేసినప్పుడు ఎనభై శాతం మందు మొక్కలకు వెళ్ళి మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది కాబట్టి రైతు సోదరులందరూ కూడా నానో యూరియా వా వాడినట్టయితే ఈ సాంప్రదాయ పద్ధతి వంటి గుళికల రూపంలో ఉండే యూరియా మీద కొంత భారం తగ్గే అవకాశం ఉంటుంది. మోతాదుకు మించి ఎట్టి పరిస్థితుల్లో యూరియా వాడొద్దని రైతులకు విజ్ఞప్తి చేస్తాం. మోతాదుకు మించడం వల్ల చీడపీడలు పెరిగి రైతులకు పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి రైతులు నానో యూరియాను విస్తృతంగా వాడాల్సిందిగా విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది.